నువ్వు గెలిచిన దానికి సూపర్. ఈ తడ మా ఆటో వాళ్ళంతా నీకే ఓటు, నువ్వే జగన్. ఈ తడ జై జగన్.
అందరు కూర్చోవాలన్నా, అందరు కూర్చోండి, కూర్చుంటే అందరు కను
చేద్దాం తల్లి, జ్యోతమ్మ తల్లి, నువ్వు చెప్పిన ఆలోచన కూడా చేద్దాం. ఎవరైనా కూడా సొంతంగా లారీ కొనాలన్నా, సొంతంగా టిప్పర్ కొనాలన్నా, సొంతంగా ఆటో కొనాలన్నా, సొంతంగా ఈ మాదిరిగా కొనేదానికి ఈ ఈ కొనే కొనేదానికి ఏదన్నా బ్యాంకులతో టైఅప్ అయి వడ్డీ ఏదైనా మనమే ప్రభుత్వం తరపు నుంచి మీకు అనేది వడ్డీ అనేది పావులా వడ్డీకి మీకు వచ్చేట్టుగా మీకు ఏదైనా చేయడము, ఇట్లా ఏదైనా చేయడానికి ఏదైనా ఆలోచన చేస్తాలే తల్లి, ఖచ్చితంగా చేద్దాం.
అందరు కూర్చోవాలన్నా, కూర్చోండి, దయచేసి కూర్చోండి, దయచేసి అందరు కూర్చోండి, కూర్చోండి. నెక్స్ట్ నెక్స్ట్ అన్న ఎక్కడ ఇస్తున్నారు మైక్? డ్రైవర్ బ్రదర్కి ఇవ్వండి. డ్రైవర్ సోదరులు మాత్రం మాట్లాడండి మీటింగ్లో. ఎక్కడ క్లుప్తంగా ఏమన్నా ఉంటే మాట్లాడండి.
అన్నా జగనన్న, అన్నా జగనన్న,
ఇక్కడ ఎదురుగా.
జై జగనన్న. మాది తిరుపతి అన్న, నా పేరు వెంకటేష్ రాయల్ అన్న. నేను S V auto Nagar four wheeler association సభ్యుడన్న. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నవరత్నాల కార్యక్రమాల ద్వారా మా అమ్మకి వృద్ధాప్య పెన్షన్ వచ్చిందన్న, మా అబ్బాయికి అమ్మ ఒడి వచ్చిందన్న, మా నాన్నగారికి రైతు భరోసా వచ్చిందన్న, అలానే మా నాన్నగారికి ఊపిరితిత్తుల